ఇక్కడ మనం చూసుకుంటే ఈ ఇరవై నాలుగవ గుహలో ఆ శివుడు వచ్చి త్రిముఖాలతో దర్శనమిస్తాడు. ఆ శివయ్య మూడు రూపాలు అయితే మనకు కనిపిస్తున్నాయి అనుకో. సాక్షాత్తు ఆ మహాదేవుడు మనకి మూడవ కన్ను కూడా కనిపిస్తా ఉంది. ఇక్కడ వచ్చి ఆ శివలింగం. నిజంగా ఇరవై నాలుగవ గుహ మాత్రం అద్భుతం, అలానే చాలా చాలా యూనిక్ అమిగోస్. ఎక్కడో పైన ఉంది, చిన్నగా ఉందని మిస్ చేసుకోబాకండి, ఖచ్చితంగా రాండి. మిస్ అయితే మాత్రం చాలా చాలా అరుదైన దృశ్యాన్ని చూసే అవకాశాన్ని అయితే కోల్పోతారు. హర హర మహాదేవ్. ఈ ఎల్లోరా గుహల్లో ఒకటి నుంచి పన్నెండు వరకు బౌద్ధ గుహలు, అలానే పదమూడు నుంచి ఇరవై తొమ్మిది వరకు హిందూ గుహలు, ఇరవై తొమ్మిది నుంచి I mean ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు జైన గుహలు. ఫస్ట్ మనం వచ్చి సిక్స్టీన్త్ కేవ్ని అయితే విజిట్ చేసాం. ఆ తర్వాత seventeen to twenty nine caves అయితే విజిట్ చేసి తర్వాత మనం వచ్చి నెక్స్ట్ కేవ్స్కి అయితే వెళ్దాం అమిగోస్. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే కేవ్ నెంబర్ సెవెంటీన్, పదిహేడవ గుహ. అలానే మనం చూసుకుంటే ప్రదక్షిణ చేయడానికి ప్రదక్షిణ మార్గం కూడా ఉంది. చూస్తున్నారు కదా, అర్ధ ప్రదక్షిణ మార్గమే ఉంది. ఎందుకంటే అమిగోస్ మనం ఆ మహాదేవునికి హాఫ్ ప్రదక్షిణ మాత్రమే చేస్తారు. చూస్తున్నారు కదా, ఈ ప్రదక్షిణ మార్గాన్ని కూడా కొండనే తొలుచుకుంటూ తొలుచుకుంటూ చేశారు అమిగోస్. అంతే అమిగోస్, నా పేరు దయా, నేను ఒక ఫుల్ టైం ట్రావెలర్ని. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి అమిగోస్. తెలుసు కదా, My Safarnama అంటే కేవలం నా ప్రయాణమే కాదు, చూస్తున్న మీ ప్రయాణం కూడా. నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ్.